నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తా కథనంలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. రూకగ్రీవాలు, సర్పంచ్ పదవికి జోరుగా వేలం పాటలు. గ్రామ పెద్దలు అంటే ఈ మాట కన్నా గ్రామ పెద్ద అనే మాట కిక్కు. సర్పంచ్ పదవి చేపడితేనే దానికి సార్థకత, ఆ హోదానే వేరు, ఆ గుర్తింపే ప్రత్యేకం. ఇలా పదవి కాంక్షతో ఆశావాహులు ఏకగ్రీవ హస్తాన్ని వదులుతున్నారు. పోటీ లేకుండా సర్పంచ్గా ఎన్నికయ్యేందుకు పావలా కదుపుతున్నారు. ఇందుకు ఎంత డబ్బైనా వెచ్చించేందుకు సిద్ధమంటున్నారు. గ్రామ పంచాయతీలలో సర్పంచ్ ఎలక్షన్స్ హార్డ్ హార్డ్గా నడిచిపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా నేనైతా అంటే నేనైతా అనే ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి పార్టీ నుంచి, ఒక్కొక్క పార్టీ నుంచి, అటు కాంగ్రెస్ అయినా సరే, ఇక్కడ టీఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కూడా ఒక్కొక్క పార్టీ నుంచి ఇద్దరిద్దరు క్యాండిడేట్లు రెడీ అవుతున్నారు. నేను నిలబడతా అంటే నేను నిలబడతా, నాకు అవకాశం ఇవ్వంటే నాకు అవకాశం ఇవ్వని చెప్పేసి వాళ్ళ మధ్యలో కుమ్ములాటతోటే సగం గడిచిపోతూ ఉన్న టైం. ఆల్రెడీ నిన్న ఎలక్షన్ మన ఫస్ట్ అయిపోయింది. నామినేషన్ ప్రక్రియ ఫస్ట్ విడత నామినేషన్ ప్రక్రియ అయిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సెకండ్ విడత నామినేషన్ ఎవరిదైతుందో వాళ్ళందరూ కూడా ఎవరెవరి అవకాశం ఎట్లెట్లుంటే అట్లా అట్లా టైట్ చేసుకుంటారు జనాలను కూడా. అది పైసా పరంగానా, మాట పరంగానా, పని పరంగానా, ఏ రకంగా అయినా సరే మేము ఖచ్చితంగా ఈ పోటీలో నెగ్గాలి అనే ఉద్దేశంతో దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు అందరూ క్యాండిడేట్లు కూడా. ఈసారి ప్రతి ఒక్కరు డబ్బులు ఖర్చు పెట్టి, ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలుసు సర్పంచ్ ఎలక్షన్ వచ్చిందంటే డబ్బు ఖర్చు అవుతుంది అని చెప్పేసి, ఆ డబ్బు కూడా వెనకాడకుండా ఒకప్పుడు 2 లక్షలు ఉంటే సర్పంచ్ పోటీ చేసే అభ్యర్థికి 2 లక్షలు ఉంటే పోటీ అయిపోయేది, ఎలక్షన్ అయిపోయేది. అట్లాంటిది ఈరోజు ఒక్కొక్క ఏరియాలల్లో ఓటర్ లిస్టును బట్టి, ఆ ఊరు ఎంత ఉందనే దాన్ని బట్టి ఒక్కొక్క ఏరియాలో 10, 20, 30, ఏమన్నారు, 10, 20, 30, 40 లక్షల దాకా కూడా, 50 లక్షలు కూడా పలుకుతున్నది ఒక్కొక్క దగ్గర. అంటే అంత ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. అంత ఖర్చు పెడితే తప్ప ఎలక్షన్కి పోయే పరిస్థితి లేదు. ఎందుకు క్లియర్ వస్తలేదా? అంత ఖర్చు పెడితే తప్ప ఎలక్షన్కి పోయే పరిస్థితి లేదు.
ఎందుకంటే కమర్షియల్ అయిపోయారు జనాలు కూడా అంతా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా సరే కానీ ఎంత డబ్బైనా ఖర్చు పెట్టాలి కానీ దీంట్లో నెగ్గాలే పోటీలు అని చెప్పేసి ఒక్కొక్క క్యాండిడేట్ ఫిక్స్ అయినట్టు కనిపిస్తూ ఉన్నది. ప్రతి దగ్గర ఏ ఊరికి పోయినా సరే మొత్తం లీడర్లు అంతా ఊర్లోనే దిగిపోయారు. లీడర్లు అంతా ఊర్లోనే ఉండు, లీడర్లు మొత్తం ఊర్లోనే వండుకుంటా ప్రతి ఒక్కరిని టచ్ చేస్తున్నారు. చైన్కి పోయే ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య నుంచి డ్యూటీకి పోయే తోపు వరకు ఇక అందరినీ కూడా టచ్ చేసుకుంటా ఊర్లోనే తిరుగుతూ ఉన్నారు లీడర్లు కూడా. అదంతా పక్కన పెడితే కొన్ని ఏరియాలలో ఏకగ్రీవం కోసం మాట్లాడుతున్నారు. ఏకగ్రీవం ఎట్లయితుందంటే ఒక్కొక్కరు నేను ఎకరా భూమి ఇస్తా గుడికి, లేకపోతే మొత్తం అందరికి కలిపి నేను ఒక సమాధులకు స్థలం ఇస్తా, లేకపోతే నేను ఆ సమాధులకు తీసుకుపోయి ఆ వ్యాన్ ఉంటుంది కదా, ఆ వ్యాన్ నేను ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతారు. అంటే ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రాగా, నేను రోడ్లు వేపించేస్తా కాబట్టి నాకు ఏకగ్రీవం చేయండి అని కొంతమంది, నేను లైట్లు వేపిస్తాక నాకు ఏకగ్రీవం చేయండి అని కొంతమంది, లేదు నేను నల్లలో బిల్లులు కడతా ఏకగ్రీవం చేయండి అని కొంతమంది, నేను ప్రతి ఒక్కరికి ప్రతి నెల రేషన్ పంపిస్తా నాకు ఏకగ్రీవం చేయండి అని చెప్పి కొంతమంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా సర్పంచ్ పదవి కోసం పోటీ పడుతూ ఉన్నారు. దానికోసం డబ్బు విషయంలో ఆలోచిస్తలేరు ప్రతి ఒక్కరు కూడా. ఇది దీన్ని మంచనన్నా చెడనన్నా తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు కొంతమంది ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు, అంటే పోటీ చేసే అభ్యర్థులు కాకుండా వాళ్ళకి సపోర్ట్ చేసే అభ్యర్థులు, వాళ్ళు కూడా ఎట్లా తయారైపోయారు అంటే ఏ రకంగా దొరికితే ఆ రకంగా, ఏ రకంగా దొరికితే ఆ రకంగా వసూలు చేసే పనులలో ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఊరికి మంచి చేసే నాయకుడిని కరెక్ట్గా చూసి ఒక రూపాయి తీసుకోకుండా ఓటేయాలి. అట్లయితేనే ఒక రూపాయి తీసుకోకుండా ఓటేసినా ఆయన తర్వాత గల్లబట్టి పని చేసుకోవచ్చు. ఒక రూపాయి ఆశించకుండా అభ్యర్థికి సపోర్ట్ చేస్తే ఆయన రేపు మనం గల్లబట్టి పని చేయించుకోవచ్చు, నా పని ఎందుకు చేయవని చెప్పేసి. ఊరుకు డెవలప్మెంట్ విషయంలో కూడా ప్రతిదీ అడగవచ్చు. ఒక రోడ్డు లేకపోయినా, ఒక మోరి మంచిగా లేకపోయినా, ఒక లైటు పోయినా, అనేక 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి ఊరు అన్నప్పుడు. అట్లాంటి ప్రాబ్లమ్స్ను కూడా ఆయన గట్టిగా అడగాలంటే ఒక రూపాయి ఆశించకుండా ఆయనతో ఓటేసి ఆయనను పదిలో కూర్చోబెట్టాలి. అట్లాంటి మనిషి కరెక్ట్గా పనిచేస్తాడు. కానీ లక్ష లక్షలు లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్ పోటీ చేసి నెగ్గిన మనిషి నెక్స్ట్ ఏమన్నా పనులు చేస్తుండొచ్చా? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఆయన కూడా ఉంటుంది కదా, నేను లక్ష లక్షలు ఖర్చు పెట్టినా మళ్ళీ నాకు ఎట్లా రికవర్ చేయాలని చెప్పి. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు నెగ్గల ఆలోచనతోటే ఉంటారు. కానీ ఎవరెవరు చేసిన కార్యక్రమాలను బట్టి, ఆయన జనాలకు ఉన్న అందుబాటును బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి జనాలను ఆయన యాక్సెప్ట్ చేస్తారు. అనుకున్న వాళ్ళందరూ సర్పంచ్లు అయిపోరు. ఆయన వ్యక్తిత్వము ఎట్లాంటి మనిషి, ప్రాక్టికల్గా ఉన్నాడా లేడా, ఇవన్నీ చూసిన తర్వాతనే కంపేర్ చేసుకుంటారు జనాలు.
కాబట్టి సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు పైసల విషయం, ఏకగ్రీవం కోసము పైసలు లక్షలు లక్షలు మేము పెడతామని రెడీ ఉన్నారు. అది చూడండి, ఇగో. ఏకగ్రీవం చేసి ఆ డబ్బును అభివృద్ధికి వెచ్చించే యోచన, ఎంతైనా వెచ్చించేందుకు సిద్ధమవుతున్న ఆశావాహులు. గద్వాల జిల్లా కొండపల్లిలో రూపాయలు 60 లక్షలు పలికిన పదవి, 60 లక్షలు. గద్వాల జిల్లా కొండపల్లిలో 60 లక్షలు పలికిందంట. అంటే 60 లక్షలతోటి నాకు తెలిసి ఈయన ఎవరైతే సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నాడో ఈయన సో మళ్ళీ సపరేట్ ఫండింగ్ తేవాల్సిన అవసరం కూడా లేదు. 60 లక్షలతోటి ఊరు ఎట్లా కావాలన్నా అట్లా అయిపోతుంది. 1 కోటి రూపాయలు పెడితే ఒక 3000 ఓటర్ జాబితా ఉన్న ఊరు 1 కోటి రూపాయలు పెడితే మొత్తం డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఆయన అవసరం లేదు. ఇప్పుడు 60 లక్షల ఊరికి పెడుతున్నాడు అనుకుంటే ఇంకా 40 లక్షల ఫండింగ్ వద్దన్న వస్తుంది. కానీ దాంతో మెయింటెనెన్స్ చూసుకుంటా 60 లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అయిపోతుంది. ఊరు ఎక్కడో ఉంటుంది, అద్దాల మేడలాగా ఉంటుంది ఊరు. కాకపోతే ఇట్లా ఒకవేళ ఇట్లా పైసలు పెట్టి వచ్చిన మనిషి ఇంతగానం ఏకగ్రీవం కోసం ఇంతగానం పోటీ చేసింది, లక్షలు పెట్టిన మనిషి రేపు పొద్దున మళ్ళీ ఏం పని ఆశించకుండా ఉంటాడా? I mean correct development పనులు చేస్తున్నా అంటారా? జనాల మీద అంత ఇన్వెస్ట్మెంట్ చేసి జనాల నుంచి ఏం ఆశ ఉండదు ఆయనకు? అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి మీరు. గొర్లఖాన్ దొడ్డిలో 53 లక్షలు, చింతలకుంటలో 38.5 లక్షలు, శ్మశానానికి ఎకరం ఇచ్చేవారికి పదవి, వామనపల్లిలో ఆఫర్. వామనపల్లి అనే గ్రామంలో ఒక ఆఫర్ ఇచ్చారంట. శ్మశానం కోసం ఎవరైతే ఎకరా భూమి ఇస్తారో వాళ్ళకి మేము ఏకగ్రీవం చేస్తామని చెప్పేసి ఆఫర్ ఇచ్చారు. ఇంకా నాకు తెలిసి అందరికీ ఉన్నట్టుంది అది. అన్నట్టే ఆ ఊర్లో ఉన్న అన్ని కులాలకు ఆ ఎకరం భూమిలో సమాధులు పెట్టే ఛాన్స్ ఉన్నట్టున్నది, సమాధులు పెట్టే ఆలోచన ఉన్నట్టుంది. కాబట్టి మొత్తం ఊరికి మొత్తం ఒక ఎకరా అడుగుతున్నట్టు. అది ఒక రకంగా అది మంచిదే. ఇంకా కాకపోతే డెవలప్మెంట్ విషయంలో ఆయన ఫోకస్ చేస్తాడు, అది కూడా ఆలోచన చేయాలి. పెళ్ళిళ్ళు, జాతరలకు, డీజేలకు, చావులకు వైకుంఠ రథం. పెళ్ళిళ్ళు, జాతరలకు, డీజేలు, చావులకు వైకుంఠ రథం. చావులకు వైకుంఠ రథంను ఇస్తే కూడా మేము ఏకగ్రీవం చేస్తామని చెప్పేసి ఆఫర్ ఇస్తూ ఉన్నారు. కొంతమంది కొన్ని ఏరియాల్లో మేము ఇస్తాం కాబట్టి మాకు ఏకగ్రీవం చేయండి అని క్యాండిడేట్లు అడుగుతూ ఉన్నారు. ఇట్లా చాలా అనేక రకాలుగా ఉన్నది. ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నల్లా బిల్లులు కడతా, ఖమ్మం జిల్లాలో రూపాయలు కోటితో ఓ అభ్యర్థి మేనిఫెస్టో విడుదల. ఒక్కొక్క ప్లాన్ ఒక్కొక్క రకంగా ఉన్నది. కానీ వీళ్ళందరికీ ఒకటి తెలిసిన విషయమో మరి తెలియదో తెలియదు, కానీ ఒకవేళ ఇట్లా డబ్బులు ఇచ్చి కొన్నట్టు లేదా వాళ్ళని బెదిరించి వాళ్ళకి మాయమాటలు చెప్పి ఏదో రకంగా ఏకగ్రీవం చేసి అని చెప్పేసి కొన్ని ప్లేస్లలో ఏకగ్రీవం అవుతూ ఉంటాయి. అట్లాంటి ఇంతకుముందు ఉన్నట్టు ఏదో అంగోటి జమానా లేరు ఎవరు. ఇప్పుడు ఎట్లుంది అంతా, అందరు కూడా అప్డేటెడ్ వర్షనే ఉన్నారు. ఇంతకుముందు లాగా ఏదో బెదిరించి చేసేద్దాం అన్నట్టు ఏం లేదు. బెదిరించి అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఏం చేద్దాం అన్నట్లేదు. ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా క్యాండిడేటు మేము పైసలు ఇచ్చి ఇట్లా కొన్నాడు, లేకపోతే భయపెట్టిండు, లేకపోతే అనేక భయభ్రాంతులకు గురి చేసిండు, అనేక భయభ్రాంతులకు గురి చేసిండు, మనల్ని నమ్మించి మోసం చేసిండు అనే విషయం ఎవరన్నా తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చి అది గిట్ట నిరూపితమైందనుకో, ఆ సర్పంచ్ కాస్త పదవి కాస్త పోతుంది. ఇంతకుముందు ఉన్నట్టు లేదు సిచ్యువేషన్. ఒకవేళ నువ్వు వాళ్ళని భయపెట్టి బాధ పెట్టో ఏకగ్రీవం చేసుకున్నా కూడా అక్కడ నుంచి క్యాండిడేట్ ఎవరన్నా వచ్చి మళ్ళీ నేరారోపణ చేసిండు అనుకో నీ మీద, అది నిరూపించిన పడింది అయితే ఖచ్చితంగా ఆ సర్పంచ్ పదవి కూడా పోతుంది. ఇట్లా ఏకగ్రీవం చేసేటివన్నీ కూడా కరెక్టెడ్ కాదు. ఏకగ్రీవం చేసింది ఏది కూడా ఇప్పుడు అంటే పర్ఫెక్ట్గా ఉంటే ప్రాబ్లం లేదు, కానీ కొంతమందిని భయపెట్టి రకరకాలుగా జరుగుతూ ఉంటాయి కొన్ని ఊళ్ళలో. కాబట్టి అట్లా ఒకవేళ జరిగినట్టు గిట్ట బయటపడి అది నిరూపించబడింది అనుకో, ఆ పదవి కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మ్యాక్సిమం ఎలక్టెడ్గా చేసుకోవడమే మంచిది. ఎలక్టెడ్ అయితేనే ఆయన కూడా ఇంత విలువ ఉంటుంది. ఏకగ్రీవమైనా మంచి విలువ ఉంటుంది, కాకపోతే అంత పూర్తి పనులు కూడా సహకరించాలి ఆయన. అట్లా ఇంకా చాలా మందికి ఇది ఐడియా కూడా లేదు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ సర్పంచ్ పదవి పోతుందా అనే విషయం. కావాలని చూడండి, వేలంపాట బెదిరింపులతో ఏకగ్రీవం చెల్లదు. ఫిర్యాదులు వాస్తవమైతే రద్దే. పర్యవేక్షక కమిటీలో పరిశీలించాకే ఏకగ్రీవానికి ఆమోదం. సర్పంచ్ ఏకగ్రీవాలపై ఈసీ మార్గదర్శకాలు, పంచాయతీ నామినేషన్లు షురు. ఎన్నికల్లో అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసే బదులు ఆ డబ్బునే ఏకగ్రీవం కోసం వెచ్చిస్తే ఊర్లో అభివృద్ధి పనులను వినియోగించవచ్చని ప్రతిపాదిస్తూ జోరుగా చర్చలు జరుపుతున్నారు. ఫలితంగా ఏకగ్రీవం కోసం నువ్వా నేనా అన్నట్టుగా వేలం పాటలు సాగుతున్నాయి. గద్వాల్ జిల్లా రూరల్ మండలం కొండపల్లి గ్రామంలో ఎవరైనా ఆలయ అభివృద్ధికి డబ్బులు ఇస్తే వారే ఏకగ్రీవంగా సర్పంచ్ కావచ్చని ప్రకటించడంతో ఓ సిట్ ఆర్గనైజర్ సై అన్నారు. ఆలయ అభివృద్ధికి రూపాయలు 60 లక్షలు ఇస్తానని ఆయన ప్రకటించినట్లు తెలుస్తుంది. అయితే తాను మరెవ్వరూ నామినేషన్ వేయకపోతేనే తాను ఆ డబ్బు ఇస్తానని ఆయన షరతు పెట్టారు. ఇక కేటీదొడ్డి మండలం చింతలకుంట గ్రామంలో నాయకుడు 38.5 లక్షలు చెల్లిస్తానని చెప్పడంతో ఊర్లో వారంతా కొత్త సర్పంచ్గా ఆయనకే ముక్తకంఠంతో మద్దతు పలికినట్టు తెలుస్తుంది. గట్టు మండలం గొర్లఖాన్ దొడ్డిలో సర్పంచ్ పదవికి రూపాయలు 53 లక్షలు పలికింది. అయితే ఈ వేలంపాట పాడిన వ్యక్తికి కుటుంబ సభ్యుల నుంచి అభ్యంతరం రావడంతో ప్రస్తుతం వారిని గ్రామ పెద్దలు ఒప్పించే పనిలో పడినట్లు తెలుస్తుంది. ఇదే మండలంలోని అంతపల్లి గ్రామంలో ఓ నాయకుడు రూపాయలు 23 లక్షలు వేలంపాట పాడారు. అయితే మాజీ సర్పంచ్ తన పాత బిల్లులు ఇస్తేనే ఇందుకు ఒప్పుకుంటానని చెప్పారని, దీనికి వేలంపాట పాడిన వ్యక్తి అంగీకరించకపోవడంతో ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోయినట్లు తెలుస్తుంది. వీటితో పాటు దారూర్ మండలం చిన్నపాడు, వామనపల్లి గ్రామాల్లో ఎవరైతే శ్మశానానికి ఎకరం భూమి విరాళంగా ఇస్తారో వారే సర్పంచ్ అవుతారని చర్చలు చేస్తున్నారు. జాంపల్లి గ్రామంలో కూడా వేలంపాట వేసినట్లు తెలుస్తుంది. మొదటి విడత ఎన్నికల్లో భాగంగా శనివారం సాయంత్రం వరకు మరికొన్ని గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవం వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. వికారాబాద్ జిల్లా యాలాల పరిధిలోని కొత్తగా ఏర్పడిన పేర్కంపల్లి తాండా పంచాయతీ ఏకగ్రీవమైన అభివృద్ధి కోసం రూపాయలు 3 లక్షలు ఇస్తానని తాండాకు చెందిన ఆర్యానాయక్ ముందుకు రావడంతో ఆయన సర్పంచ్గా ఎన్నుకునేందుకు గ్రామస్తులు ఓకే చెప్పారు. వికారాబాద్ జిల్లాలో కూడా యాలాల పరిధిలో కొత్తగా ఏర్పడిందంట ఎర్కంపల్లి కూడా అని చెప్పేసి, ఎర్కంపల్లి తాండా. ఆ ఎర్కంపల్లి తాండాలో కూడా ఆర్యనాయక్ అనే వ్యక్తి 3 లక్షలు నేను ఊరు అభివృద్ధి కోసం ఇస్తా, తాండా అభివృద్ధి కోసం ఇస్తా, కాబట్టి నన్ను ఏకగ్రీవం చేయని చెప్పేసి ఆయన కూడా ప్రతిపాదన పెట్టిండంట. దానికి గ్రామస్తులు కూడా అంగీకరించినట్టు కనిపిస్తూ ఉన్నది. ఇట ఏడవైనా ఒక్కొక్క ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా ఇప్పుడు 3 లక్షల నుంచి నాకు తెలిసి ఇదే చిన్న అమౌంట్ అయి ఉంటుంది. 3 లక్షల.